మీతోని వచ్చినటువంటి హీరోలు చాలామంది ఇండస్ట్రీలో కథలు దొరకక, కథలు దొరికి సక్సెస్ కాక రకరకాల టైంలో నువ్వేమో కథ ఎంచుకుంటే అది కంపల్సరీ హిట్ అవుతున్నది.
దేవుడి దయ.
సో ఏంటి నువ్వు కథలు ఎంచుకోవడంలో ఉన్న ప్రత్యేకత ఏంటి? నీ సినిమాలు ఎందుకు హిట్ అవుతున్నాయి?
డైరెక్టర్స్ వల్లనే హిట్ అవుతుందండి. వాళ్ళు లక్కీగా మంచి కథలు రాసుకుని అదృష్టం కొద్దీ నాకు చెప్తున్నారు. అయి అంతే అండి. క్రెడిట్ అంతా డైరెక్టర్స్‌కే. వాళ్ళు రాసుకున్న కథల వల్లే అవుతుంది.
నీ పాత్ర ఎంతవరకు ఉంటుంది కథల ఎంపికలో?
సెలెక్ట్ చేసుకోవటం వరకు ఉంటుందండి. మంచిగా కథ నాకు నేను కామన్ ఆడియన్ లాగా నాకు ఎక్సైట్‌మెంట్ వస్తే ఇప్పుడు ఇమీడియట్‌గా ఓకే చెప్పేస్తాను. బట్ అంటే నేను ఎంత ఓకే చెప్పినా రాసుకున్న వాళ్ళే నన్ను బాగా మంచి మంచి సీన్స్‌తో, మంచి స్క్రీన్ ప్లేతో, మంచి డైలాగ్స్‌తో, మంచి స్టోరీతో వస్తున్నారు కాబట్టి సో హిట్ అవుతున్నాయంటే డైరెక్టర్స్‌కి క్రెడిట్ ఇస్తానండి.
నీ స్థాయిలో నీకు ఎవరైనా కాంపిటేటర్ ఉన్నారా?
నాదేం లేదు.
నువ్వు ఎవరికైనా కాంపిటేటర్ అనుకుంటున్నావా?
నేనేం అనుకోవట్లేదండి. జనరల్‌గా యాక్టింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. వేరే క్యారెక్టర్స్ కూడా చేస్తున్నాను.
ప్రొడ్యూసర్ గారు.